నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. ఫార్ములా ఈ కేసు దర్యాప్తులో అవినీతి నిరోధక శాఖ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ తదుపరి చర్యపై BRS వర్గాల్లో టెన్షన్ నెలకొంది. BRS working president, IT శాఖ మాజీ మంత్రి కేటీఆర్, మాజీ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిపై ఈ రెండు సంస్థలు కేసులు నమోదు చేశాయి. అసెంబ్లీ శీతాకాలం సమావేశాలు ముగియడంతో పాటు కేటీఆర్కు 10 రోజుల పాటు అరెస్టు చేయకుండా తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై అక్రమ ఆస్తుల నిరోధక సంస్థ ఈడీ దృష్టి సారించింది. ఈ కేసులో విచారణకు కోర్టు అభ్యంతరం చెప్పకపోవడంతో తదుపరి చర్యలకు feo కి నిధులు బదిలీ, ఈ ఫిక్స్ నిర్వాహకులతో ఒప్పందం సమయంలో జరిగిన వివిధ లావాదేవీలకు సంబంధించి హెచ్ఎండిఏ నుంచి ఈడీ బ్యాంకు వివరాలను కూడా కోరే అవకాశం ఉంది. హెచ్ఎండిఏ ద్వారా మనీ లాండరింగ్ నిరోధక చట్టం pmla ఆదాయపు పన్నుల ఎగవేశారని ఆరోపణ ఆధారంగా ఏజెన్సీ ఈ కేసులో కొనసాగుతుందని భావిస్తున్నారు. వివరాలను అంచనా వేసేందుకు నిందితులను సమన్స్ చేయడానికి ఈడీ 3-4 రోజులు పట్టవచ్చని తెలిపారు. ఏది ఏమైనా రేవంత్ ప్రభుత్వం ఫార్ములా ఈ రేస్ కేసులో జాగ్రత్తగా వ్యవహరించాలి అనే ఎంఎన్సీలు, గ్లోబల్ IT దిగ్గజాలకు నిలయమైన హైదరాబాద్ దాని గ్లోబల్ ఇమేజ్ని పెంచేందుకు ఫార్ములా కార్ రేస్ అవసరం. హైదరాబాద్లో స్ట్రీట్ సర్క్యూట్ సిద్ధంగా ఉన్నందున కంపెనీ వచ్చే సీజన్లోనైనా రేసును కొనసాగించడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్వాహకులను సంప్రదించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.